అందరికీ నమస్తే అండి. ఏది నిజం, ఏది అబద్ధం, ఏది మంచి, ఏది చెడు, ఏది అనుకూలం, ఏది ప్రతికూలం, ఇవి తెలుసుకోవడం సాధారణ ప్రజలకు చాలా కష్టంగా మారిందండి. పార్టీల వాళ్ళు ఉండొచ్చు, ఏ అంశాన్నైనా రాజకీయంగా, పాలనాపరంగా, ప్రభుత్వ పరంగా పాలసీ డెసిషన్ కావచ్చు, రాజకీయపరమైన నిర్ణయం కావచ్చు, ఏ అంశాన్నైనా సరే అనుకూలంగా ప్రచారం చేసే వాళ్ళు ఉన్నారు, నెగిటివ్గాను ప్రచారం చేసే వాళ్ళు ఉన్నారు. అనుకూల ప్రచారాలు కంటే నెగిటివ్ ప్రచారాలు ఎక్కువ పాపులర్ అవుతాయి ఎప్పుడైనా సరే. మీరు చూడండి, సమాజంలో సాధారణ ప్రజలు కావచ్చు, ఎవరైనా ఆలోచనలు అనుకూల ప్రచారం కంటే నెగిటివ్ ప్రచారమే ఎక్కువ. అందుకే మంచి 3 గడపలు దాటేలోగా చెడు 100 గడపలకు వెళ్తుంది అంటారు. నిజం 4 గడపలు దాటేలోగా అబద్ధం 100 గడపలు చేరుకుంటుంది అంటారు. అందుకే సో అదే జరుగుతుంది, ప్రతి విషయంలో అదే జరుగుతుంది. అందుకంటే అందులోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైన్యం, సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్. వాళ్ళ కార్యకర్తలు విష ప్రచారం విషయంలో, ఏదైనా ఒక అంశాన్ని ప్రచారం చేయడం విషయంలో ఎక్కడ తీసిపోరు, ఎక్కడ తగ్గరు. ప్రజలు నమ్ముతారా నమ్మరా అనేది కూడా ఆలోచించరు. అరే ఇది అబద్ధమేమో, మేము అబద్ధం చెప్తున్నామేమో అనేది కూడా సంకోచించరు. నిర్మోహమాటంగా నిర్భీతిగా ప్రచారం చేస్తూనే ఉంటారు ప్రతి విషయంలో. ఇప్పుడు ఉచిత ఇసుక విషయంలో కూడా అదే జరుగుతుంది. అసలు ఉచిత ఇసుక పాలసీ ఏంటి, దీనిలో నిజంగా గతం కంటే ఇప్పుడు రేటు పెరిగిందా, అసలు నిజమేంటి, ఇసుక ఉచితంగా ఇస్తున్నారా లేదంటే డబ్బులు ఎక్కువ కట్టించుకుంటున్నారా గతం కంటే, దీనిలో వాస్తవం ఏంటి అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. నేను మీకు ఒక ఖచ్చితమైన ఉదాహరణ చెప్తా. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, నా చుట్టూ కూడా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ చేసేవాళ్ళు, నా నెట్వర్క్లో ఎక్కువ మంది కన్స్ట్రక్షన్ బిల్డర్స్ ఉన్నారు. సో నాకు దీని ధరలు నేను దగ్గరగా పరిశీలిస్తా, ఇసుక కానీ ఇటుక కానీ చిప్స్ సిమెంట్ ఇవన్నీ కూడా దగ్గరగానే పరిశీలిస్తా. సో గత ప్రభుత్వం 2019 నుంచి 2024 మే నెల వరకు ట్రాక్టర్ ఇసుక, ఒక ట్రాక్టర్ అంటే 4.5 టన్నుల నుంచి 5 టన్నుల వరకు ఉంటుందండి. ఒక ట్రాక్టరు 4.5 టన్నుల నుంచి 5 టన్నులు పడుతుంది. సో గతంలో 6,000 ఉండేది ట్రాక్టర్. 6,000 నుంచి కొన్నిసార్లు 8,000 కొన్నారు, కొన్నిసార్లు 10,000, కొన్నిసార్లు 12,000, కొన్నిసార్లు 14,000. డిపెండ్స్ ఆన్ టైం అన్నమాట. డిపెండ్స్ ఆన్ టైం, సీజన్ని బట్టి మామూలుగా యావరేజ్గా 6,000 ఉంటుంది. ఒక్కోసారి రేటు పెంచి సిండికేట్ అయిపోయి రేటు పెంచేసి ఇసుక దొరకట్లేదండి, అదండి ఇదండి అని కబుర్లు చెప్పి 8,000కి, 10,000కి, 12,000కి, 14,000కి ఇస్తారనమాట. గతంలో ఇది జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే జరిగింది. వైసీపీ వాళ్ళకు కూడా బాగా తెలుసు.
సో ఇప్పుడు నిన్న మొన్న ట్రాక్టర్ ఇసుక నేను కన్స్ట్రక్షన్లో ఉన్న వాళ్ళని కనుక్కున్నా, 2500 పడుతుంది. 2500 నుంచి 3500 మ్యాక్సిమం ట్రాక్టర్ ఇసుక, అంటే 4.5 నుంచి 5 టన్నుల ఇసుక 2500 నుంచి 3500 పడుతుంది. ఇది వాస్తవం. అంటే గతం కంటే రేటు తగ్గింది. ఇక్కడ ప్రభుత్వం ఉచితం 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 అనడం వలన ఉచితం కాదు డబ్బులు కడుతున్నారు కదా అనిపించవచ్చు. కానీ ఈ 2500 నుంచి 3000 ఏంటి, దేనికోసం? ట్రాన్స్పోర్టు ప్లస్ అక్కడ లోడింగ్ ఛార్జెస్ ఉంటాయి కదా, ట్రాన్స్పోర్ట్కి లోడింగ్కి ఈ ఖర్చు అవుద్ది. ఇసుక ఉచితమే, ఇసుక మీరు కొనడానికి ఆ మెటీరియల్ ఉచితం, కానీ దాన్ని తీసుకువెళ్ళడానికి దాన్ని లోడ్ చేయడానికి మాత్రం డబ్బులు కడుతున్నారు. సో ఇక్కడ సాధారణ ప్రజల భాషలో చెప్పాలి అంటే ఉచితం అంటే ఏంటి? మొత్తం ఫ్రీ, ఆశాంతం ఫ్రీ, ఏమీ రూపాయి కూడా కట్టకుండా ఇస్తే ఉచితం అంటారు. కానీ చవక అంటే తక్కువ రేటు. సో గతంతో పోలిస్తే నేనేమంటానంటే, నా భాషలో నేనేం చెప్తానంటే, గత ప్రభుత్వంతో పోలిస్తే ఇసుక చవకగా వస్తోంది, తక్కువ రేటుకు వస్తోంది అని అయితే నేను 100కి 100% నిర్ధారిస్తాను. మీకు ఉదాహరణ కూడా చూపిస్తా. ఇదిగోండి చూడండి, మేబీ సోషల్ మీడియాలో ఈ బిల్లు చాలామంది చూసే ఉంటారు. జూలై 8వ తేదీ, జూలై 8వ తేదీ అంటే నిన్నగాక మొన్న, కంచికచర్ల 4.5 టన్నుల ఇసుక 1305 రూపాయలు కట్టాడు ఆయన. 4.5 టన్నుల ఇసుకకు 1305 రూపాయలే కట్టాడు. అంటే టన్ను 290 రూపాయలు మాత్రమే. చూసారుగా. అయితే ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ కలపలేదు, అంటే రవాణా ఛార్జీలు కలపలేదు. రవాణా వాళ్ళు ఈ ట్రాక్టర్ ఆయనతో వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇదిగో ఈ ట్రాక్టర్ నెంబర్ ఉంది చూసారా, ఈ ట్రాక్టర్ వ్యక్తితో ఈ వ్యక్తి, ఈ బాల భాస్కర్ అనే వ్యక్తి మాట్లాడుకుంటాడు. ఆ ట్రాక్టర్ను పంపిస్తాడు. వాళ్ళు వాళ్ళు ఎంతకు మాట్లాడుకున్నారో, వాళ్ళు వాళ్ళు ఎంత దూరం వెళ్ళాలి, 15 కిలోమీటర్లు వెళ్ళాలి. ఆ 15 కిలోమీటర్లు వాళ్ళు ఎంతకు మాట్లాడుకున్నారో, ఆ ట్రాక్టర్ తీసుకురావడానికి అరే నేను 1000 రూపాయలు ఇస్తాను అక్కడికి వెళ్ళి ఇసుక తీసుకురా, లేదా నేను 2000 ఇస్తాను అక్కడికి వెళ్ళి ఇసుక తీసుకురా. సో ట్రాన్స్పోర్టేషన్ 1000 అయింది అనుకోండి, అప్పుడు టన్ను 2305 అయినట్టు. ట్రాన్స్పోర్టేషన్కి 2005 2000, సారీ టన్ను కాదు ట్రాక్టర్. ఈయన ట్రాన్స్పోర్టేషన్కి 1000 రూపాయలు అయితే ట్రాక్టర్ ఛార్జీ ఇక్కడ ఆ 1000 ప్లస్ 1305 కలపండి, అంటే ట్రాక్టర్ ఇసుక 2305 రూపాయలకు వస్తున్నట్టు. ఒకవేళ ట్రాన్స్పోర్టేషన్ ఇంకా ఎక్కువైతే ఇంకా ఎక్కువ అవుతున్నట్టు. ఇక్కడ మీరు దాన్ని కలుపుకోవాలి. అంటే ఇసుక తక్కువ రేటు, ఇదే వైసీపీ హయాంలో అనుకోండి, ఈ 4.5 టన్నులు మినిమం 3500 4000 వేసేవాళ్ళు. అంటే ట్రాన్స్పోర్టేషన్ కాకుండా వీళ్ళు 3000 ఎక్కువ గుంజేవాళ్ళు. వైసీపీ హయాంలో అదే జరిగేది. చూడండి ఇంకో బిల్లు కూడా ఉంది, ఇది నాయుడుపాలెం, 20 టన్నులు 4000 అంటే 2000 రూపాయలు పడింది, 200 రూపాయలు పడింది టన్ను. 20 టన్నులు, 20 మెట్రిక్ టన్నులు 4000 రూపాయలే కట్టారు వాళ్ళు. Amount paid 4000 only.
అంటే ఇది కూడా కేవలం లోడింగ్ ఛార్జెస్ మాత్రమే, ట్రాన్స్పోర్టేషన్ కాకుండా మాత్రమే ఈ బిల్లు ఉంది. ట్రాన్స్పోర్టేషన్ కలుపుకుంటే వాళ్ళ ఇష్టం. ఆ ట్రాన్స్పోర్టేషను మేబీ 20 టన్నులు అంటే లారీ అనుకుంటా, లారీ వాళ్ళు 10,000 తీసుకుంటారా, 5,000 తీసుకుంటారా, 6,000 తీసుకుంటారా, వాళ్ళ ఇష్టం. కానీ ఆయన ఇసుక నిమిత్తం చెల్లిస్తున్నది, లోడింగ్ నిమిత్తం చెల్లిస్తున్నది మాత్రం 4,000. ఇదే వైసీపీ హయాంలో ఈ 20 టన్నులు కావాలంటే మినిమం 20,000 కట్టాల్సి వచ్చేది, 20 నుంచి 25,000 వరకు కట్టాల్సి వచ్చేది. అప్పుడు లారీకి ఒక 15,000 ఇస్తే 40,000కో 45,000కో లారీ వెళ్ళేది. అంత తేడా ఉంటుంది అప్పటికి ఇప్పటికి, అంత తేడా ఉంది. సో నేను నా భాషలో ఏం చెప్తానంటే, ఇసుక ఉచితం అనే కంటే చవక అందం, తక్కువ రేటుకు వస్తుంది, అది మాత్రం నిజం. అంటే సాధారణ మధ్యతరగతి వాళ్ళకి, సాధారణ ప్రజలకి రేటు తగ్గింది కదా, రేటు తగ్గడం కావాలి కదా. ఉచితం అంటే ఆశాంతం ఫ్రీగా ఇచ్చారు కదా, అక్కడ లోడింగ్ చేసే వాళ్ళకి ప్రభుత్వం డబ్బులు ఇవ్వదుగా, ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళకి కూడా ప్రభుత్వం డబ్బులు ఇవ్వదుగా. మీరు ఇసుక అక్కడ ఉంది, మీరు తీసుకెళ్ళండి, లోడ్ చేయించుకోండి, ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ చూసుకోండి, ఆ ఇసుక కోసం మాకు డబ్బులు ఇవ్వద్దు అంటుంది ప్రభుత్వం. గత ప్రభుత్వం ఏం చేసింది, ఇసుక అక్కడ ఉంది, అది మేము వేరే వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చాం, వాళ్ళ దగ్గర మీరు కొనుక్కోండి అంటుంది. ఏమంటే దానికి దీనికి తేడా ఉంది కదండి, ఒకసారి ఆలోచించండి. గత ప్రభుత్వం ఇసుక నిల్వలు ఒక ప్రైవేట్ కంపెనీకి, జేపీ వెంచర్స్ అనే ప్రైవేట్ కంపెనీకి అప్పగించింది. అరే నువ్వు నాకు నెల సంవత్సరానికి ఎంత ఇచ్చేయి, ప్రజలకు ఎంత అమ్ముకుంటావో అంతకు అమ్ముకో అని చెప్పింది గత ప్రభుత్వం. అందుకని ప్రజలకు రేటు ఎక్కువైంది, ప్రైవేట్ వాళ్ళు అమ్మారు. కానీ ఈ ప్రభుత్వం అరే ఇసుక ఉంది, మీరు అందరూ తీసుకెళ్ళండి, మీ వెహికల్స్ మీరు పెట్టుకోండి, మీరు లోడింగ్ చేసుకోండి, మీరు తీసుకెళ్ళండి అని చెప్తోంది. దానికి దీనికి తేడా లేదా? సో అందుకే అప్పుడు 6,000కో 7,000కో 8,000కో కొన్నది ఇప్పుడు 2,000కి, 2,500కి, 3,000కి వస్తుంది. కాబట్టి రేటు తగ్గడం మాట వాస్తవం, రేటు తగ్గింది. ఇందులో నేను ఉచితం అనే కంటే చవక అనుకుందాం మనకి అర్థమయ్యే భాషలో. సో అందుకే నిజాలు తెలుసుకోవాలి, నిజాలు ఖచ్చితంగా మనం లోతుగా వెళ్ళాలి, తెలుసుకోవాలి, తెలుసుకుంటేనే బాగుంటుంది. లేకపోతే మాత్రం అబద్ధపు ప్రచారాలు విపరీతంగా సర్క్యులేట్ అవుతున్నాయి అన్నమాట. Thank you.